ఈరోజు ముఖ్యమైన ఏమంటే ఆర్డీఓ ఆఫీస్కి వచ్చినాము. 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. తిరిగినాక మా సమస్య, మాది అంతారాం తండా, విలేజ్ చెంగోలు. విలేజ్ చెంగోల్లో ప్రతి 2 సంవత్సరాల నుంచి మండల ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ అన్నీ తిరుగుతున్నాము. మా సమస్య నెరవేర్చకొచ్చినారు. అట్లా అని ఇలా ఈరోజు ప్రజావాణి ఆర్డీఓ ఆఫీస్లో ఇస్తున్నాము. మా భూమి సర్వే నెంబర్ వచ్చేసి 182, 182. మాకు 9 ఎకరాల 14 గుంటలు. అనగా మేము కబ్జా సాగు చేస్తున్న మా భూమిలోనే మేము వెనకటి నుంచి అమ్మినప్పటి నుంచి ఇట మా భూమిలోనే ఉన్నాం. పక్కోడు వచ్చి మాకు దౌర్జన్యం చేసి మాకు వీళ్ళు అమ్మిండ్రు, వాళ్ళు అమ్మిండ్రు అని చెప్తున్నాడు. వాళ్ళు ఎవరితో కొనుక్కున్నారో వాళ్ళ యజమానులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళకి పిలిపించి మాట్లాడమని కోరుకుంటున్నాం.
ఎకరాల 14 గుంటలు మేము అంతారం తండా, మా భూమి పంచాయతీ చంగోలు భూమి మాకు సాగు చేయనీయకొచ్చినారు, మాకు అడ్డము తాకుతున్నారు. వాళ్ళు ఎవరు అమ్మినరు, ఎవరి దగ్గర తీసుకున్నారు, వాళ్ళు వచ్చి డైరెక్ట్గా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ కాడికి మేము చేస్తున్నాం అని అంటున్నాను.
సాగు ఎవరు చేయనీకి వచ్చారు?
మేము వాళ్ళు పోలీసులు చేయనీయకొచ్చిండ్రు.
ఎందుకని?
ఎందుకు పోలీసులు మాత్రం చేయనీయకొచ్చిండ్రు.
కాగజ్.
వాళ్ళ కాగితాలు ఇట్లా ఉంటే కూడా పట్టుకుని రమ్మంటే కూడా మాతో కాగితాలు లేవు, పత్రాలు లేవు, ఏం లేవు, మేము చేయము, మేము రాము అని అంటున్నారు వాళ్ళు. మేము పోయి చేనులో కాలు పెడితే కూడా రానియకొచ్చిండ్రు, మనిషిని తిరగనీయకొచ్చిండ్రు, మా బండ్లు ఏమైనా పోతే కూడా రానియకొచ్చిండ్రు చేనులకు.
మరి కారణం ఏమని చెప్పిర్రా?
ఏమన్నా అనకొచ్చిండ్రు. మరి బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, లాఠీలు పట్టుకొని కొట్టుడే జరిగింది. పోలీసు వాళ్ళు మాత్రం దిగబడుతున్నారు. ఈడికెళ్ళి జైలుకు కూడా పంపిండ్రు.
ఆర్డీఓ సార్కి లెటర్ ఇచ్చినాం సార్ ఈరోజు. మమ్మల్ని అసలు పోలీసు వాళ్ళకి ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు? పోలీసు వాళ్ళు కూడా మాతో ఏమున్నది, మీతో ఏమున్నది, మీరు ఎవరితో తీసుకున్నారు, మీరు ఎవరితో తీసుకున్నారని అడగతలేరు. వాళ్ళ పరిష్కారం, మా పరిష్కారం కావాలంటే పోలీసు వాళ్ళు ఎంఆర్ఓ గారి దగ్గరనే ఉంది. ఎంఆర్ఓ మాట్లాడుకుంటున్నాడు, ఎస్ఐ మాట్లాడుకుంటున్నాడు, కానీ మమ్మల్ని చేనులకు పోతే దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు వచ్చి కొడుతున్నారు మమ్మల్ని. అంటే మేము కొనుక్కున్నదేమో వెనకటి నుంచే 136లోనే ఉన్నాం కబ్జాల. వెనకటి నుంచి మాకు అమ్మిన వాళ్ళు ఆడనే అమ్మినారు. ఖాళీ నంబర్ ఒకటి చేంజ్ పడ్డాయి. నంబర్ ఒకటి చేంజ్ పడితే ఆయనకు మాకు సంబంధమే లేదు. కోర్టు ఏమో వేరే పేరు మీద వేసిండు, ఫైటింగ్ ఏమో పోలీసు వాళ్ళతో మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. అది సమస్య ఏమైనా తీరు చేయాలి మాకు. ఊరికే మాకు 100 మంది పిల్లలు ఉన్నాం, 110 మంది పైన ఉన్నాం మేము. 10 మంది అన్నదమ్ములం ఉన్నాము. మా నాయనకు నాలుగు ఐదు మంది, మా ఇంకా పెద్ద నాయనకు ఐదు మంది.
ఐదు మంది.
10 మంది పిల్లలు, 100 మంది ఉన్నాం. అలా వాళ్ళకేమో పొట్ట మీద కొడుతున్నారు ఎంఆర్ఓ వాళ్ళు, ఎంఆర్ఓ పోలీసు వాళ్ళు.
డిప్యూటీ ఎంఆర్ఓ, ఎంఆర్ఓ ఇద్దరు.
ఏం చేయమంటే కూడా చేయకొచ్చారు. 100 మంది.
100 మంది ఉన్నాం.
చిన్న పెద్ద 100 మంది ఉన్నాం.
100 మంది ఉన్నాం.